నాకు మా ఉద్దేశం ఎన్యుమిరేషన్కి వెళ్తున్నాం అయితే కి వెళ్లే మునుపు ఇంకొక మేజర్ వర్క్ మాకు అనిపించేది ఏంటంటే స్కూటర్లు గాని మోటార్ బైక్స్ కానీ ఆటోలు గాని కార్లు గాని ఇన్సూరెన్స్ చేసినట్టు కొంత ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయించడం ఇన్సూరెన్స్ కానట్టే కూడా చెడిపోవడం ఇప్పుడు ఇవన్నీ రిపేర్ చేయించడం ఒక పెద్ద ఎక్సర్సైజ్ ఇది కాకుండా మొత్తం చాలా మందికి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఉన్నాయి ఇండ్లలో ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఒక టెలివిజన్ ఒక రిఫ్రిజిరేటర్ ఒక వాషింగ్ మెషిన్ ఎయిర్ కండిషనర్ ల్యాప్టాప్ డెస్క్ టాప్ మైక్రోవేవ్ ఓవెన్ మిక్సీ గ్రైండర్ కుక్కర్ గ్యాస్ స్టవ్ వాటర్ ప్యూరిఫైయర్ చిన్ని ఇలాంటి చాలా ఉన్నాయి ఇవన్నీ కూడా రిపేర్లు చేయించాలి ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఎలక్ట్రానిక్స్ అన్ని ఆ కన్సర్న్ మ్యానుఫాక్చరే చేయగలుగుతాడు వాళ్ళ ప్రిస్క్రైబ్డ్ మెయింటెనెన్స్ ఇంజనీర్లే ఉంటారు ఆ వర్కర్స్ ఉంటారు వాళ్ళందరితో మాట్లాడుతున్నాం ఇంకొక పక్కన పెద్ద ఎత్తున ఈరోజు చాలా కార్యక్రమాలు ఈరోజు మీరు చూస్తే ఒక ఎలక్ట్రికల్ ఉన్నాయి కొన్ని సాచెట్స్ ఇలాంటివన్నీ ఇదే పోవడం ఎలక్ట్రీషియన్ కావాలి ఫీజులు పోవడం ప్లంబర్స్ ఇంకొక పక్క పెయింటర్స్ కార్పెంటర్స్ ఇలాంటి చాలా ఉన్నాయి వాళ్ళందరికీ అర్బన్ కంపెనీని పెట్టాం అర్బన్ కంపెనీలు యాడ్ చేశాం మేము వీళ్ళందరినీ అవైలబిలిటీలో పెట్టాం గ్యాస్ ఉంది గ్యాస్ కంపెనీసే చేయగలుగుతాయి మళ్ళా ఆ గ్యాస్ కంపెనీ సంబంధించిన మెయింటెనెన్స్ చేసే వాళ్ళందరినీ మెకానిక్స్ ని పంపించాలి ఆ స్పేర్ పార్ట్స్ వాళ్లే ఇవ్వాలి ఎలక్ట్రానిక్స్ కానీ స్టవ్ లకు ఆ గ్యాస్ కంపెనీసే పెట్టాల్సిన అవసరం వస్తుంది అవి కూడా వర్కౌట్ చేస్తున్నాం ఇవన్నిటికీ రేపు ఫుల్ స్వింగ్ లో మోటార్ వెహికల్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ చెప్పాను కొన్ని కొన్ని వాళ్లకు ఎక్కడైతే ఆ కంపెనీ ఆథరైజ్డ్ డీలరే ఉంటాడు ఆథరైజ్డ్ మెకానిక్ దగ్గర పోతేనే క్లెయిమ్స్ వస్తాయి కొన్ని కొన్ని వేళ్లకు నమ్మకం ఉండే వ్యక్తులున్నారు వాళ్లకు నమ్మకం ఉండే వ్యక్తిని ఇస్తే వాళ్ళు గ్యారంటీ ఇస్తారు గవర్నమెంట్ ఏ విధంగా వాళ్ళకు సబ్సిడీ పే చేయాలి కూడా ఆలోచిస్తున్నాను అవసరమైతే తక్కువ ఖర్చుతో వాళ్ళకి ఇవన్నీ రిపేర్లు చేయించాలని మా ఉద్దేశం మోర్ ఆర్గనైజ్ సెక్టార్లో దీనికి కూడా శ్రీకారం చుట్టాం రేపటికి అంతా క్లారిటీ వస్తుంది ఒక పాంప్లెట్ వేస్తున్నాం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం ప్రజా చైతన్యం తీసుకొస్తాం ప్రతి ఒక్కరికి ఇవన్నీ పంపించి అవసరమైతే అది కానీ వర్కౌట్ అవుతుందనుకుంటే ప్రభుత్వమే ఖర్చు పెట్టి చేస్తే ఎట్లుంటుంది కొంతమంది ముందుకు వస్తున్నారు వాళ్ల యొక్క సిఎస్ఆర్ కూడా పెట్టి చేస్తామని అలాంటి వాళ్ళ దగ్గర పెట్టించి ఎవరైతే పెట్టలేమంటారో అక్కడ గవర్నమెంటే పెట్టి ఎలక్ట్రానిక్ ఇవి కానీ అదే మరి గ్యాస్ గ్యాస్ స్టవ్ అయితే వాళ్లే చేస్తా ఉంటారు అవి చేపించడం మోటార్ వెహికల్కి ఇన్సూరెన్స్ ఉంటే వాళ్ళ దగ్గర చేయించడం ఇన్సూరెన్స్ ఇక్కడ మనమే చేయించడం మరీ ఎక్కువ అయితే ఏ విధంగా హ్యాండిల్ చేయాలని చేయడం ఓవరాల్ గా ఒక పర్సెప్షన్ పెట్టుకుని పనిచేస్తున్నాం రేపటికి నా ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి అన్యాయం జరగకుండా కష్టకాలంలో ఉండే ప్రతి ఒక్కరిని ఆదుకోవాలి ఆర్గనైజ్ సెక్టర్లో చేస్తే ఇంకా ఈజీ అవుతుంది కానీ వాళ్ల ఛాయిస్ వచ్చిన ఇంజనీర్ ని పెట్టుకుంటాడు వాళ్ళకు కావలసిన మెకానిక్ ని పెట్టుకుంటారు ప్రభుత్వం కోఆర్డినేట్ చేస్తాం వాళ్ళకి హెల్పింగ్ హ్యాండ్ కింద దానికి అయ్యే ఖర్చు ప్రభుత్వం సబ్సిడీతో గాని ఫుల్గాని బేర్ చేస్తాం ఇవన్నీ చేసిన తర్వాత వాళ్ళకి ఏ విధంగా ఆర్థిక సహాయం చేయాలని బేరీ చేసుకుని ఎన్యూమినేషన్ కంప్లీట్ చేసి ఫస్ట్ ఫ్లోర్ లో ఉండేవాళ్లు సర్వస్వాన్ని పోగొట్టుకున్నారు ఇవి కొన్ని వస్తువులే బట్టలు పోయినాయి పుస్తకాలు పోయినాయి ఫర్నిచర్ పోయింది సర్వస్వాన్ని కోల్పోయారు వాళ్ళకేం చేయాలి కొంతమంది ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ లో ఉన్నారు వాళ్ళు ఇన్ని రోజులు పని లేదు జక్కం పూడి ఉంది ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నా సెకండ్ ఫ్లోర్ లో ఉన్నా పూర్ పీపుల్కి ఏమి పని లేదు వాళ్ళు ఏం చేయాలి మూడోది బిజినెస్ ఉన్నాయి చిన్న చిన్న వ్యాపారాలు చిరు వ్యాపారాలు ఉన్నాయి తోపుడు బండ్లున్నాయి చిన్న చిన్న షాపులున్నాయి కిరాణా కోర్టులున్నాయి వీళ్ళు కాకుండా ఒక యాభై లక్షలు కోట్ల రూపాయలు పెట్టిన షాపులున్నాయి వేరియస్ కైండ్స్ ఆఫ్ ఇది ఉన్నాయి ఐదు కోట్లు పది కోట్లు ఖర్చు పెట్టారు ఇవన్నీ ఏ విధంగా సెటిల్ చేయాలని ఒక అసెస్మెంట్ చేసుకుంటాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా సపోర్ట్ తీసుకుంటాం ఇవన్నీ తీసుకుని దీన్ని నెక్స్ట్ లెవెల్ కు తీసుకెళ్లి ప్రతి ఒక్కరికి న్యాయం చేయడం కోసం ముందుకు పోతున్నాం ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అలాగే మా ఛానల్ ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ని యాక్టివేట్ చేసుకోండి అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు